Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నిర్మాణము చేసి ఇప్పటికి 25 సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ గ్రామము, నల్లగట్ల గ్రామము, ఆళ్లగడ్డ విచారణలో ఒక అవుట్ స్టేషన్గా మేము దీన్ని ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు నడుపుతూ ఉన్నాం. అయితే కొన్ని సంవత్సరాల నుంచి ఇది ఈ వెలుగు బాటను మరచి మామూలుగా జీవిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫాదర్ ప్రకాశం ముందుకు వచ్చి దీన్ని ద్విగుణీకృతం చేయడానికి మాకు ఒక అవకాశాన్ని దయచేశాడు. కాబట్టి ఇప్పటి నుంచి ఈ దేవాలయంలో పూజలు, దేవునికి ఆరాధనలు అవన్నీ కూడా జరపడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ ప్రజల ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించి వారిని ఒక మంచి బిడ్డలుగా రూపాంతరము చేయడానికి కావలసిన వనరులు ఫాదర్ జ్ఞానప్రకాశం గారు తప్పకుండా చేస్తారని, మరి మా నంద్యాల గురుమండలాధిపతి ఫాదర్ కేడి జోసెఫ్ గారు కూడా ఇక్కడ ఆ దేవాలయానికి వచ్చి ఉన్నారు. వారు కూడా వారి సహాయ సహకారాలతో ఈ గ్రామ అభివృద్ధిని చేయడానికి మేము శాయశక్తులా తోడ్పడతామని వాగ్దానం చేస్తూ ఉన్నాం. మరి డిసెంబర్ 14వ తేదీ ఈ దేవాలయ జూబిలీ మహోత్సవాన్ని కొనియాడడానికి నిర్ణయం చేసుకున్నాం. మరి ఆ రోజు కూడా మీరందరూ వచ్చి ఈ దేవాలయ ప్రతిష్టోత్సవాన్ని చక్కగా జరుపుకోవడానికి కావలసిన మీరు కూడా వనరులు ఏర్పరిచి ముందుకు సాగాలని కోరుతూ ఉన్నా. Thank you very much. God bless you.
సహోదరి సహోదరులారా, దాదాపు 20 సంవత్సరాలు ఈ యొక్క నల్లగట్ల ఆర్సీఎం సంఘాన్ని కొద్దిగా వారు వారి యొక్క విశ్వాసంలో ఇంకా నిద్రపోతూ ఉన్నప్పటికీ వారిని మన జ్ఞానప్రకాశ స్వాముల వారు నిద్రలో నుంచి లేపి మళ్ళీ ఒక్కసారి క్రైస్తవ విశ్వాసంలో వారందరూ ఉండాలని వారికి మంచి ఉత్సాహాన్ని కల్పించి ఈరోజు క్రీస్తు రాజు మహోత్సవాన్ని జరుపుకొని ప్రార్థన చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించి ఫాదర్ సౌడు రాజారెడ్డి 2000 సంవత్సరంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించి ప్రతిష్టోత్సవం చేసి 25 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ కర్నూలు పీఠాధిపతులు ఘన మోస్ట్ రెవరెండ్ గోరంట్ల జోనాస్ తండ్రి గారు డిసెంబర్ 14వ తారీఖు ఈ యొక్క నల్లగట్ల గ్రామానికి, ఈ యొక్క ఆర్సీఎం సంఘానికి, ఈ యొక్క దేవాలయానికి వచ్చి ఈ యొక్క జూబిలీ మహోత్సవాన్ని జరుపుకుంటూ ప్రార్థన చేయడానికి రాబోతున్నారు. కాబట్టి మీకందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదములు. మనమందరం కలిసి, మీరు ముఖ్యంగా సంఘ ప్రజలు ఈ యొక్క 20 సంవత్సరాలు మీరు ఎక్కడ పోకుండా మీ యొక్క విశ్వాసంలో మీరు దృఢముగా నిలబడి మీరు మీ యొక్క విశ్వాసాన్ని కాపాడినందుకు మీకు మా యొక్క కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఎందుకంటే మామూలుగా ఈ యొక్క ఆర్సీఎం సంఘస్థులు ఎక్కడైతే వారు ఒంటరిగా ఉన్నారో వారిని చాలామంది వేరే బయట వాళ్ళు వచ్చి వారి యొక్క సంఘానికి తీసుకోపోవడం జరుగుతున్నది. కానీ మీరు మాత్రం ఎక్కడికి కూడా దారి తప్పిపోలేదు. మీ దారిలో మీరు ఉన్నారు, మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకున్నారు. ఖచ్చితంగా మీకు నా యొక్క అభినందనలు. రాబోయే దినముల్లో కూడా ఈ యొక్క సంఘాన్ని ఇంకా గట్టిగా మన మీ యొక్క విశ్వాసాన్ని దృఢపరచాలని మనవి చేస్తున్నాను. ఫాదర్ జ్ఞానప్రకాష్ గారికి, మన ఎర్రగుంట్ల అమ్మగారులకు, మీకందరికీ కూడా నా యొక్క ఆశీర్వాదములు, దేవుని యొక్క కృపా అనుగ్రహములను. Thank you.
ద్వారా దైవ సంగమ 1953లో సిరివెల్ల విచారణ కిందట కాస్కన్ ఫాదరు ఇక్కడ విశ్వాస బీజాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 18వ తేదీ 12 నెలల 2000 సంవత్సరంలో ఇక్కడ ఫాదర్ రాజారెడ్డి క్రీస్తురాజు దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు క్రీస్తురాజు దేవాలయ సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ కూడి ప్రజా టీవీ ద్వారా మా యొక్క భావాలను వ్యక్తపరుస్తున్నాము. దేవుడిచ్చినటువంటి కృప కలిగినటువంటి ఈ సంఘానికి అనేక విధాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఫాదర్ కేడి జోస్, నంద్యాల డీను మరి విచారణ గురు సహకారము, ఫాదర్ మరెడ్డి గారు ఇక్కడ వచ్చి చాలా వరకు కూడా ఆత్మీయ సావాసంతో పాటు సాంఘిక సేవాతత్వంతో కూడా ఇక్కడ ఇండ్లు కూడా శిథిలావస్థలో ఉన్నాయి. చాలా మంది కూడా స్లాపులు లేవు. వాళ్ళందరూ కూడా స్లాపులు కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. మేము ఇక్కడ బోర్ వేసినాం, దాన్ని కూడా మినరల్ వాటర్ కూడా ఫాదర్ గారు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మన యొక్క సిఎంసి అమ్మగారు కూడా కరోనా సిస్టర్ సుపీరియర్ సోనా హెచ్ఎం అందరూ కూడా సహకరిస్తూ ఈ బిడ్డలను ఆత్మీయ పదంలో నడిపిస్తూ ప్రజలను, విశ్వాసులను ప్రార్థనలు, జపాలు నేర్పిస్తూ ఆత్మీయంగా బలపరుస్తున్నటువంటి సిఎంసి అమ్మగారికి మరి యొక్క నల్లగట్ల సంఘస్థులకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటూ వీరి యొక్క ఆత్మీయ, ఆధ్యాత్మిక, సాంఘిక, మానసిక అన్ని విధాలుగా అభివృద్ధికి దోహదపడుతూ మేమందరం కూడా మీతో ఉంటామని, దైవరాజ్యాన్ని నిర్మిస్తామని ప్రజా టీవీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
Praja TV November 23, Nandyal జిల్లా ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉన్న నల్లగట్ల గ్రామంలో RCM church, Roman Catholic church ఇక్కడ 15 సంవత్సరాల క్రితము మూతబడింది. అయితే ఎర్రగుంట్ల ఫాదర్ అయినటువంటి మరి అక్కడ పనిచేస్తున్నటువంటి జ్ఞానప్రకాష్ గారి ద్వారా ఇక్కడ తిరిగి పునఃప్రారంభము ఈరోజు చేసి ఉన్నారు. అయితే ఇక్కడ వారి కృషి ఎంతో మరవలేదని చెప్తున్నారు. అయితే ఆర్సీఎం యొక్క సంస్థ ద్వారా అనేక పాఠశాలలు అయితేమి, స్కూళ్ళు అయితేమి, కాలేజీలు అయితేమి ప్రజలకు ఒక మంచి కార్యక్రమాలు వారు
గ్రామంలో ఇన్ని రోజులుగా మా చర్చి మూతబడి ఉండింది. ఈ ఎర్రగుంట్ల విచారణ ఎర్రగుంట్ల విచారణ జ్ఞానప్రకాష్ ఫాదర్ ద్వారా ఈ చర్చి ఓపెన్ అయింది. దానికి మేము ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎన్ని 15 సంవత్సరాలుగా మా చర్చి మూతపడడం వల్ల మాకెంతో ఇబ్బందిగా, లైక్ ఏమీ రావట్లేదు చర్చి తరఫున. ఇది కొత్తగా మళ్ళీ ఓపెన్ అవ్వడం వల్ల మేము మా గ్రామస్తులందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలా ముందుకు మేము ప్రతిరోజు భక్తులుగా ముందుకు వెళ్ళాలని, సండే సండే ఇట్లానే జరగాలని కోరుకుంటున్నాం. మా సంతోషాన్ని ఈ ప్రజా టీవీ ద్వారా తెలుపుకుంటున్నాం.
ఆత్మ నామమున. మన నాథుడైన యేసుక్రీస్తుని కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
క్రీస్తు నాథుని యందు పూజ్య గురువులు పెద్ద స్వాముల వారు, మన బర్నబీ స్వాముల వారు, మన విచారణ గురువు జ్ఞానప్రకాష్, అదేవిధంగా మన గురువేష్ విచారణ గురువు, అదేవిధంగా ఆ యొక్క వడకానికి రిట్రీట్ సెంటర్కి డైరెక్టర్ అయినటువంటి ఫాదర్ సురేష్ గారు, ప్రియ కన్యా సహోదరులారా, మళ్ళీ ఒక్కసారి మన నల్లగట్ల క్రైస్తవ సంఘానికి జీవం వచ్చింది. అందరూ కూడా చప్పట్లతో ఫాదర్ గారికి ధన్యవాదములు తెలియజేసుకుందాం. అంతా కూడా మన ఫాదర్ గారి యొక్క కఠిన ప్రయత్నము, అదేవిధంగా అమ్మగారి యొక్క సహకారము. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మన నిద్రపోతున్న క్రైస్తవ విశ్వాసాన్ని మళ్ళీ ఫాదర్ గారు లేపి మనమందరము కూడా క్రీస్తు ప్రభుని యొక్క రక్షణ పొందాలని ఈరోజు ఈ యొక్క గొప్ప గుడి పండుగను మనము గుడి నిర్మించి 25 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ మనమందరము కూడా ఆ యొక్క జూబిలీని కూడా కొనియాడబోతున్నాము. మన స్త్రీ సభ జూబిలీ కూడా అదేవిధంగా స్త్రీ సభ స్థాపితమై 2025వ సంవత్సరంలో మనము జూబిలీ చేస్తూ ఉన్నప్పటికీ మన గుడి కూడా మన యొక్క దేవుని ఆలయము, మన మధ్యలో ఉన్న ఈ యొక్క దేవుని ఆలయము నిర్మించి 25 సంవత్సరాలు పూర్తి కావడము దేవుని యొక్క ఆశీర్వాదములు. త్వరగానే మన పెద్ద ఫాదరు, మన మరటి ఫాదర్ గారు కూడా కొన్ని పనులు, కొన్ని సేవా కార్యక్రమాలు మీకు సంఘానికి, సంఘ ప్రజలకు చేయబోతున్నారు. కాబట్టి ఫాదర్ గారికి కూడా అందరూ కూడా చప్పట్లతో ఫాదర్ గారికి స్వాగతం పలుకుతాం. అదేవిధంగా మనకు పెద్దల యొక్క ఆశీర్వాదము చాలా అవసరము. ఫాదర్ సురేష్ గారు మన కొరకు, మన సంఘం కొరకు ప్రత్యేకంగా వారి యొక్క రిట్రీట్ సెంటర్లో ప్రార్థన ఖచ్చితంగా చేస్తారని మన యొక్క నమ్మకము. మన అమ్మగారులు ఉన్నారు. కాబట్టి మనమందరము కూడా ఏక మనసుతో, ఏక విశ్వాసముతో, భక్తితో ఈ యొక్క దివ్యబలి పూజ సమర్పించి సంఘస్థులందరినీ కూడా మళ్ళీ ఒకసారి దీవించమని, మన సంఘంలో దేవుని యొక్క పవిత్రాత్మ దేవుని యొక్క శక్తిని మళ్ళీ ఒకసారి తీసుకురావాలని అందరూ కూడా ముందుండి నడిపిస్తున్న ఫాదర్ గారిని, విచారణ గురువులు గురుశ్రీ ఫాదర్ జ్ఞానప్రకాష్ గారిని ఇంకా హేరాళముగా దీవించాలని.
నా మరలు నీ చెవికి నీ చేతితో లేవదీయుము. నా మరలు నీ చెవికి సోకనీయుము. నా పాప భారం నన్ను కూల్చెను. మహిమ, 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 భూలోకవాసులకు కనుచున్నాము, మేము స్తుతించుచున్నాము. నీ దయనే ఇలలో కోరెదము, నీ దయనే ఇలలో కోరెదము. సమాధానం, సమాధానం.
ఏకైక సుతుడా ఏలినవాడా, పిత ప్రియ పుత్రుడా, సర్వేశ్వరుని గొర్రెపిల్ల, మిమ్ము పొగడుచున్నాము, మిమ్ము స్తుతించుచున్నాము, మిమ్ము స్తుతించుచున్నాము. లోక
అగ్ని అనేటువంటి సమస్యల్లో ఉండవచ్చు, బాధలు అనేటువంటి సమస్యలో ఉండవచ్చు. అగ్నిలో ఉన్నా కానీ నీ దేవుడు నిన్ను విడిచిపెట్టలేదని సత్యమును తెలుసుకొని సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, ఇక్కట్లు ఎన్ని వచ్చినను మనుషులందరినీ వదిలిపెట్టవచ్చు, కానీ దేవుడు నిన్ను మరువలేదు బిడ్డ, దేవుడు నిన్ను విడవలేదు బిడ్డ. ప్రభువును ఆరాధించు, స్తుతించు, ఘనపరచు.
నీకే నా స్తుతి ప్రార్థన, నీకే నా ఆరాధన, నీకే నా స్తుతి ప్రార్థన.
ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకొని మరలా కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
మీ నీకే నా ఆరాధన, మీకే నా స్తుతి ప్రార్థన, మీకే నా ఆరాధన, మీకే నా స్తుతి ప్రార్థన.
నల్లగట్ల ఆర్సిఎం చర్చి 15 సంవత్సరాలుగా మూతబడి ఉన్నది. అయితే ఈరోజు తిరిగి ప్రారంభం అయ్యున్న సందర్భాన్ని పట్టుకుని ఇక్కడున్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రతి సండే ఇక్కడ దేవుని సన్నిధానంలోకి వచ్చి ఆరాధించి తమ యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నామని వారు చెబుతున్నారు. ప్రజా టీవీ, నంద్యాల జిల్లా, ఆళ్లగడ్డ కాన్స్టిట్యుయెన్సీ, నల్లగట్ల గ్రామం.